ఇసుకను వెంటనే సరఫరా చేయాలి మాజీ ఎమ్మెల్యే నర్సీపట్నం పరిసర ప్రాంత ప్రజలకు వెంటనే ఇసుకను సరఫరా చేయాలని మాజీ ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ శుక్రవారం డిమాండ్ చేశారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీ మేరకు ఉచితంగా ఇసుక ఇవ్వాలని పేర్కొన్నారు విచారణ పేరుతో ఇసుక సరఫరా చేయకపోవడంతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు అధికారులు వెంటనే ఇసుక సరఫరా చేయకపోతే న్యాయ పోరాటం చేస్తామని పేర్కొన్నారు బాగుంటుంది తెలుగు సూపర్ ప్రస్తుతం బాగుంటుంది ఉచితంగా ఎస్కెస్తారు ఇస్తే మనకు బాగుంటది మనం కుటుంబాలు బాగుంటది అని చెప్పి చాలా మంది సుమారుగా తొంభై శాతం మంది తెలుగుదేశం పార్టీని గెలిపించారు అయితే మేమేమంటాం అంటే మేము కూడా ఆశపడ్డాం నిజంగా మరి ఫ్రీగా ఇసుకొస్తారు కనుక మరి బాగుంటుంది అని చెప్పి అనుకుందాం ఇక్కడే మరి ఇప్పటికే మేము లెటర్ కూడా పెట్టాం ఇక్కడ ఏదైతే వేల తనులు ఉందో బర్సీపట్నంలో అవన్నీ కూడా ఉచితంగా ఇవ్వాలని చెప్పి గతంలో మరి కలెక్టర్ గారికి కూడా పెట్టాం సుమారుగా అది కూడా పదమూడో తారీఖున గతం పెట్టాం అంటే ఈ రోజు కూడా ఏదో రోజు అయింది కలెక్టర్ గారికి పెట్టాం మైన్స్ పెట్టాం ఒక్కసారి అంటే ఎందుకంటే ప్రజలందరూ కూడా వెయిట్ చేస్తున్నారు ఇసుక గురించి గత ప్రభుత్వంలో ఇసుక ఐదు వేలకు నాలుగు వేలకు వచ్చేది మరి చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయితే ఫ్రీగా ఇసుక వస్తుంది చెప్పి ఎంతో మంది ఆశపట్టి గెలిపించారు ఈ రోజు మా నిధుల గురించి చెప్పాలంటే ఒకసారి ఇప్పుడున్న మన గౌరవ ముఖ్యమంత్రి గారి మాటలు కూడా ఒకసారి విందాం మనందరం కూడా ఇచ్చా ఇప్పుడు దాన్ని కూడా కొంతమందిస్తున్నారు అంటే ఎట్లా మాట్లాడుతున్నారు అంటే ఉచిత ఎక్కడ వేసుకుంటే అక్కడ మీరు పట్టుకెళ్లి కోరుకోండి ఒకవేళ ఎవరన్నా అభ్యూషన్ చేస్తే వింత పశువుల కింద చెప్పారు మేము కూడా నచ్చబడ్డలకు సంబంధించి మరి ఇప్పటికే చాలా మంది శాండ్ గురించి మరి ఇళ్ళ కూడా ఫైనల్ వేస్తున్నారు డాక్టర్ గారికి ఫైనల్ వేస్తా చెప్పి ఒక పక్క నుంచి రైతులు చెప్తున్నారు ఒక పక్క చూస్తేమో ముఖ్యమంత్రి గారు ఈ విధంగా ఇచ్చారు దానమ దీని ప్రకారం రేపు రాబోయే రోజుల్లో మేము దాని మీద కూడా ఒక కార్యక్రమం చేస్తాం అయితే ముఖ్యంగా ఏదైతే మేము లెటర్ పెట్టాము ఇక్కడ మ్యారెట్ అల్లు ఉందో నర్సీపట్నం మరి ఇక్కడ ఏదైతే గబ్బార్కి సంబంధించి ఏది అన్నా అంటే గబ్బార్లో స్టాక్ పాయింట్ ఇచ్చిన సంగతి అందరికి తెలుసు ఇది ఎవరు స్టాక్ చేసేదని చెప్పంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ ఎవరు మాట్లాడట్లేదు ఎందుకంటున్నాను అంటే ఎందుకు మాట్లాడలేకపోతుంది మాకు అర్థం కావట్లేదు గత ప్రభుత్వంలో క్లియర్ గా ఒక జీవో పార్క్ చేశారు ఎస్కా స్టాక్ పార్ట్లు కానీ ఎస్కరీజ్లు కానీ పెట్టారు దానికి సంబంధించి రెవెన్యూ డిపార్ట్మెంటే అక్కడ ఎక్కడ గబ్బాళ్ళలో ఒక రెవెన్యూ డిపార్ట్మెంట్ ద్వారా ప్లేస్ కూడా ఇచ్చారు ఇదంతా రెవెన్యూ డిపార్ట్మెంట్ తెలుసు కాకపోతే వాళ్ళు భయపడి లేదా ఎందుకో చెప్పడం ఎందుకని చెప్పలేదు తప్ప ఇది అఫీషియల్ గా జరిగింది మేము కోరింది ఏంటంటే ఏదైతే వేల టన్నులు ఉందో అవన్నీ కూడా ఫ్రీగా ఇవ్వాలని చెప్పి కోరుతున్నాం మీరు త్వరలోనే ఇప్పటికే ఆపేయారు దాన్ని ఎంక్వైరీ చేయమన్నారు తొందరగా ఎంక్వైరీ చేసి మేము కోరిది ఏంటంటే మా కలెక్టర్ గారిని ఏదైతే స్టాక్ లో వేల వేల ఉందో అవన్నీ కూడా వెరిఫై చేసి మరి గతంలో వారికి గవర్నమెంట్కి ఉన్న డిఫరెన్స్ కానీ ఏదైనా జీవో ప్రకారం కానీ ఏదైనా రూల్స్ రెగ్యులేషన్ ప్రకారం మీరు అందరూ వెరిఫై చేసి మాకు కావాల్సింది ఏంటంటే ఈ ప్రాంతాలకు కావాల్సింది ఏంటంటే ఫ్రీగా ఇసుక ఇవ్వాలి అక్కడ ఉన్న ఫ్రీగా ఇసుక పే చేస్తారా వాళ్ళకి లేదా అది మీ రూల్స్ ఏ విధంగా మాకు తెలియదు కానీ మా కావాల్సిన అంటే మా ప్రాంతంలో ఉన్న వేరే ట్రన్ చేసుకుని ఫ్రీగా సప్లై చేయాలని చెప్పి మరి ఇప్పటికే మరి గౌరవ జిల్లా కలెక్టర్ గారికి డీడీ మైన్స్ వారికి కూడా చెప్పాం మరి ఇరవై రోజులైంది ఈ రోజు కూడా రాలేదు సమాధానం మరొక వారం రోజులు చూసిన తర్వాత దీని మీద కూడా మేము మరి కోర్టుకి వెళ్తామని చెప్పి మరి దొరగారు మరి కోర్టు ద్వారా మరి మేము వెళ్తామని చెప్పి సందర్భంగా తెలియపరచు మరి ఈ రోజు